ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ ట్రస్ట్ మోసాలపై హైకోర్టు తుది తీర్పు వెలువడే సమయంలో కేసుకు సంబంధించిన సిసిఎస్ ఏసీపీ బదిలీ కావడం తీవ్ర ఆందోళనకు గురిచేసిందని బాధితులు వాపోయారు. నూతన ఏసీపీ రాకపోవడం, హైకోర్టులో తీర్పు వెలువడే సమయంలో జాప్యం జరుగుతుండడం మరింత ఆవేదనకు గురిచేస్తుందన్నారు. ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపి తమకు న్యాయం చేయాలని కోరారు. హైదర్గూడలో ఏర్పాటు చేసిన సమావేశంలో Dhanvantari victims rights protection trust convener Giriprasad Sharma బాధితులతో కలిసి మాట్లాడారు. ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ ట్రస్ట్ పేరిట సుమారు 4200 మంది బ్రాహ్మణుల నుంచి రియల్ ఎస్టేట్ అధిక వడ్డీల పేరిట 1500 కోట్ల నిధులను సేకరించి ఆర్థిక మోసాలకు పాల్పడ్డారన్నారు.
ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో వాళ్ళు ఏదైతే ట్రస్ట్ లాగా పెట్టి ఆ తర్వాత ట్రస్టును వ్యాపారమయంగా మార్చి తద్వారా దాదాపు 4200 మంది బాధితుల్ని తయారు చేసుకుని వాళ్ళందరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం కింద ట్రస్టును మార్చి మోసం చేసిన దాఖలాల్లో ఇప్పుడు ఎంఎన్జే కోర్టు నాంపల్లి ద్వారా అబ్సల్యూట్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత హైకోర్టులో ఆటోమేటిక్గా ఆయన స్టేకి వెళ్ళాడు కమలాకర్ శర్మ. ఆ కమలాకర్ శర్మ స్టే వెళ్ళినప్పుడు అది కూడా పూర్తిగా జడ్జిమెంట్ వచ్చే సమయంలో మనకు ఇక్కడ సిసిఎస్లో డీసీపీ శ్వేతారెడ్డి గారు మరియు ఆదినారాయణ గారు ఏసీపీ గారు బదిలీ అవ్వడం 2 ఏళ్ల నుంచి వాళ్ళు చాలా పారదర్శకంగా కష్టపడిన ఆ మొత్తం ఇన్వెస్టిగేషన్ ఆలోచన అంతా వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఆఫీసర్లు మారడంతో చాలామంది ఇన్వెస్టర్లు బాధపడుతున్నారు. సో ఇన్వెస్టర్లందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ మధ్యనే ఆందోళన ఎక్కువై లక్ష్మి గారు అని చెప్పి ఒక ఆవిడ, పెద్ద ఆవిడ 60 లక్షలు ఇన్వెస్ట్ చేసిన ఆవిడ చనిపోయింది. సో ఇట్లా దయచేసి పెద్దవాళ్ళు ఎవరు కూడా ఆందోళన ఎక్కువ చెంది ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఎట్లయినా మనకు త్వరలో హైకోర్టులో ఖచ్చితమైన జడ్జిమెంట్ మన వైపే వస్తుంది. ఆ జడ్జిమెంట్ వచ్చిన వెను వెంటనే గవర్నమెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తుంది. ఆ తర్వాత ఆక్షన్ కూడా ఉంటుంది, ప్రభుత్వ వేలము. అన్ని ఆస్తుల్ని జప్తు చేసి రికార్డెడ్గా వాళ్ళు హైకోర్టులో సబ్మిట్ చేశారు కాబట్టి ప్రతి ఆస్తిని అమ్మి మీ అందరికీ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని బాధితులందరికీ తెలియజేసి, అట్లనే డీసీపీ గారు ఖచ్చితంగా చెప్పారు, మేము కొత్తగా వచ్చినప్పటికీ మీకు న్యాయం చేస్తామని తెలియజేశారు. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తాను.